హాయ్ అందరికీ, welcome back to our channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను కొత్తగా తీసుకున్నటువంటి ఒక గోల్డ్ నెక్లెస్ తీసుకున్నాను అండి రీసెంట్గా. ఇది ఎలా ఉందో చూపిస్తాను చూడండి, చాలా బాగుంది. లుక్ చూడండి అసలు ఎంత బాగుందో, నక్షి ఫినిషింగ్లో అనమాట. ఇది 4 సవర్ల దాకా పడిందంటే మా సైడ్ సవర్ అంటే 8 గ్రామ్స్ ఉంటుందండి. అంటే 8 గ్రామ్స్ 4 4 8 4 32 గ్రాములు. ఇది దగ్గరగా చూపిస్తాను చూడండి, అసలు ఎంత బాగుందో ఫినిషింగ్ కానీ లుక్ కానీ. ఇది ఒక్కటి ఉంటే సరిపోతుందండి. ఇప్పుడున్న గోల్డ్ రేటు చాలా ఎక్కువ ఉంది, బట్ ఎక్కువ గోల్డ్ తీసుకునేంత ఛాన్స్ లేదు కాబట్టి ఇది 4 గ్రాముల్లో తీసుకున్నాము. పైనంతా ఈ విధంగా 1 1 వైట్ స్టోన్ ఉంటుంది, పైనంతా పీకాక్స్ ఉంటాయి, కింద వచ్చి మామిడి పిందెలు, ప్లస్ ఇవి బీడ్స్ చూడండి, పంప్కిన్ బీడ్స్ అనమాట. బంచెస్ మళ్ళీ చుట్టూ పర్ల్స్ ఉన్నాయి, మొత్తం గ్రీన్ ఉంటుంది, మధ్యలో ఒకటే క్రిమ్షన్, పైన చూడండి గ్రీన్ స్టోన్ ఉంటుంది, ఎడ్జెస్ ఈ విధంగా ఉంటుంది. అసలు సూపర్ ఉందండి పీస్, అసలు నక్షిలో చాలా నచ్చింది ఇది చూడగానే. అక్కడ లైట్గా కెంపు స్టోన్స్, ఎక్కువ స్టోన్స్ కూడా లేవు ఇందులో వేస్టేజ్ పోవడానికి కూడా. చూడండి పీకాక్స్ ఈ విధంగా ఒక సైడ్కి తిరిగి ఉంటాయి, కింద వచ్చి మామిడి పిందెలు. ఇక్కడ చూడండి అమ్మవారికి బొట్టు పెట్టినట్టు ఎంత బాగుందో. ఈ కొంచెం కెంపు స్టోన్స్, మధ్యలో గ్రీన్ స్టోన్. ఇక్కడ ఓవరాల్ లుక్ అయితే సూపర్ ఉంటుంది. ఇది ఒక్కటి వేసుకున్నా చాలండి, చాలా బాగుంది ఇది, చాలా నచ్చింది నాకైతే. ఓవరాల్ లుక్ ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చి ఈ విధంగా ఉంటుంది చూడండి ఫినిషింగ్. బట్ ఇది 4 సవర్లు లాగా లేదు, వెయిట్ ఇంకా ఎక్కువ లాగా ఉంది. కాకపోతే జస్ట్ ఇక్కడ బ్యాక్ సైడ్ ఈ విధంగా ఫినిషింగ్ ఈ విధంగా ఉంది, బట్ రిచ్ లుక్ ఉంది. ఇప్పుడు మీకు హాల్ మార్క్ చూపిస్తాను. 916 అండి ఇది. సరిగ్గా క్లారిటీ కనిపించట్లేదు. బ్యాక్ సైడ్ చైన్ ఈ విధంగా వచ్చి ఉంటుంది. ఓవరాల్ లుక్ ఈ విధంగా ఉంటుంది. ఒకసారి ఇది నేను మెడలో వేసుకొని చూపిస్తాను చూడండి. నేను ఇది డ్రెస్ మీద పెట్టుకున్నాను, శారీ మీదకైతే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉండేది.
చూడండి దగ్గరికి, లుక్ చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో షేర్ చేయండి. చాలామంది నేను గోల్డ్ వీడియోస్ నావి చాలా బాగా వైరల్ అయ్యాయి, దానికోసం పిక్స్ అడుగుతున్నారు కాబట్టి లాస్ట్లో పిక్స్ యాడ్ చేశాను. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video అండి.